వరద కాలువల సమస్యలను పరిష్కరించడంలో మునిసిపల్ అధికారులు విఫలమయ్యారని బీజేపీ నాయకులు అన్నారు. మునిసిపల్ అధికారులు జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ఎనిమిదో వార్డులోని అంబేద్కర్ కాలనీ మురుగు కాలువ నిర్మాణం కోసం ఈరోజు కురిసిన చిన్న వర్షానికి వరద ప్రవాహం పెరిగింది. మునిసిపల్ అధికారులు ఇంటి పన్నులు, నల్ల పన్నులు ముందస్తుగానే ముక్కుపిండి వసూలు చేసిన ఆ నిధులు ఈ పేద ప్రజలపై ఖర్చు చేయడానికి ఎందుకు నిర్లక్ష్యమని ప్రశ్నించారు. ఇంటి పన్నుల వసూలులో జమ్మికుంట మున్సిపాలిటీ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉందని గొప్పలు చెప్పిన మున్సిపల్ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు కోట్ల రూపాయలు స్పెషల్ గ్రాంట్ నిధులు వచ్చినప్పటికీ ఎందుకు వరద ముంపు ప్రాంతాలలో అభివృద్ధి పనులు చేయడం లేదని భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కొలకని రాజు మున్సిపల్ అధికారులను నిలదీస్తున్నారు. వచ్చిన మూడు కోట్ల రూపాయల నుంచి ఏ ఏ పనులకి ఎంత ఖర్చు పెట్టారో శ్వేతపత్రం విడుదల చేయాలని ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేయడం జరిగింది. గత మూడు నెలలుగా భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో వివిధ నిరసన కార్యక్రమాలు చేసి వినతి పత్రాలు ఇచ్చినా కనీసం మున్సిపల్ అధికారులలో చలనం లేదని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు తక్షణమే అభివృద్ధి కార్యక్రమాలపై చర్యలు తీసుకోవాలని బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో స్థానిక ప్రజలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, కైలాసకోటి గణేష్, బచ్చు శివన్న, గిరివెన విజేందర్, ఉడుగుల మహేందర్, వేముల జగన్, ఎగ్గని చందు, ఆకుల పోషయ్య, మాదిరి శంకర్, సిరియాల విజయ్, అంబేద్కర్ కాలనీ ప్రజలు కనుమల లక్ష్మి, సులోచన, అశ్విని, భోగం లక్ష్మి, ఓదిన్న, శోభ, విమల, లచ్చమ్మ తదితరులు పాల్గొన్నారు.
కావాలి కావాలి. సాధిద్దాం సాధిద్దాం, అభివృద్ధి సాధిద్దాం సాధిద్దాం.
ఇదొద్దా?
కావాలి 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 కావాలి.
నీళ్ళు మోరివాడి పద్నాలుగేళ్ళు ఆయే, ఏది అయింది లేదు, చేసింది లేదు, ఎవ్వరు రాలే, ఎవ్వరు ఏం చేస్తలేరు. మా నీళ్లు సామాన్లు పోతున్నాయి, మా అన్ని ఖరాబ్ అవుతున్నాయి, హౌసింగ్ బిల్లకి వెళ్ళి వస్తున్నాయి. ఎవ్వరు కమిషనర్ పట్టుకుంటలేడు, ఎవ్వరు ఏమి చెప్తలేరు.
ఇళ్ళలో వస్తే ఐదు సుతం ఇస్తానంటారు, ఐదు సుతం ఇస్తలేదు, ఏం లేదు.
ఏదైనా మా సహకరించే వాళ్ళు ఎవ్వరు లేరు. ఎన్నడైనా ఏదైనా మా అన్ని ఖరాబ్ అయ్యి ఏదైనా మమ్మల్ని మాత్రం ఆ రోడ్డు లేదు మాకు. మేము జా పైసలు పెట్టి కొనుక్కున్నాం, మమ్మల్ని ఎవ్వరు ఏం చేస్తలేరు. ఏది ఏ ఆధారం మాకు ఏం లేదు. ఆ మోరు కట్టించేది కావాలి.
ఇళ్ళకి వచ్చి ఖరాబ్ అవుతున్నాయి. మాకు మోరి కట్టించే సౌకర్యం, ఆ గోడ తీస్తే శంకర్ ఆ గోడ పైసలు తీసుకున్నారు, ఆ గోడ లేదు, ఏది లేదు.
అక్కడ గోడ ఉన్నది.
ఎప్పటికైనా మేము తడుతున్నాం.
వర్షాకాలం వచ్చిందంటే మొత్తం చెరువు ఉన్నట్టు ఉంటుంది. మా కౌంజం బోర్డులోకి వెళ్ళి రావణపల్లి నుండి అత్తనే వాటర్, అక్కడ నుండి వచ్చిన వాటరు ఇక్కడ ఆగే వరకు మాకు మొత్తం నీళ్ళు అన్నీ ఇంటి నిండా నీళ్ళే. మొన్న గుత్తంత వర్షం, రాత్రి వర్షానికి కూడా ఇంకా నీళ్ళు వచ్చినాయి. ఆ వర్షానికి ఇక్కడికి మోకల మందం వచ్చిన మొత్తం చెరువు ఉన్నట్టున్నాయి ఇండ్లు కూడా. మాకు మేము పైసలు పెట్టే కొన్నాం కదా, ఈ మోరు చేయమంటే మోరు చేయమంటే మోరు చేస్తలేరు, ఎవరు చేయమంటే ఎవరు వత్తలేరు.
ఓ సంవత్సరం మొత్తం గదం నీళ్ళు వచ్చిన సార్.
అధికారులు అత్తాలు చూస్తాలు వెళ్తారు గంతే, వాళ్ళు పట్టించుకున్నాను ముచ్చట లేదు. ఏంటంటే ఆపద వచ్చినప్పుడు చూస్తాలు వెళ్తాను, పోతాను అత్తాలు చూస్తాను గంతే.
ఇంటి పన్ను కట్టవారిని ఇంకా ఫైన్ ఎత్తారు. ఇంటి పన్ను కట్టకపోతే చెప్పు మరి.
మాకు వసలు కావాలంటే ఇంటి పని కావాలంటే ఒక నెల కాకుండానే ఫైన్ ఎత్తాను. మరి ఆ ఫైన్ అన్నప్పుడు మేము బతుకుతాం, మేము ఉంటలేమా? మేము ప్రజలం కాదా? మనుషులం కాదా? మనుషులు లెక్క కనబడతలేమా అధికారులకు? చెప్పండి మరి. ఇప్పుడు ఈ మోరి ఇప్పుడు ఇప్పుడు కూడా వార్డు నెంబర్ కూడా వచ్చిండు, చేస్తా చేస్తా అన్నాడు. మొన్న మొన్నటి దాకా కూడా వచ్చిండు, చూసిండు వెళ్ళాడు, చేస్తామమ్మా చేస్తాం. పదో వార్డు నుండి అక్కడ నుంచి అటేసి ఎనిమిదో వాడికి ఇక్కడ నుండి అంటే మేము ఒక ఒక ఈ నాలుగు ఇల్లు ఇప్పుడు ఇప్పుడు పదిహేను ఓట్లు ఉన్నాయి. ఈ పదిహేను ఓట్లు అట్టుగా పోయినట్టేనా? ఈ పదిహేను మంది మేము కనబడతలేమా మనుషులకు? చెప్పండి మరి, మీరే న్యాయం చెప్పండి. ఇన్న కూకుండా మేము వర్షానికి రాత్రి ఒక్కటింటికి ఒక్కడ నిల్చున్నాం మేము. ఇళ్ళకి వస్తే పాములు, తేళ్ళు, ఆ కొబ్బరి బండాలు, సూదులు అక్కడ నుండి కొట్టుకొచ్చిన నీళ్ళని మాకు న్యాయం చేయాలి. మరి ఇప్పటికైనా మాకు మమ్మల్ని అధికారులు పట్టించుకొని మమ్మల్ని న్యాయం చేయాలని మేము ఇదంతా చేస్తాను చూస్తాం. కానీ మాకు ఇక్కడ న్యాయం కావాలి అంతే.
అంతే, న్యాయం కావాలి.
ఆయన మోరు కావాలి మాకు. ఈ మోరు చేయటం మాకు ఇల్లు, నీళ్ళు చేయటం మాకు ఇళ్ళలో నీళ్ళు వస్తాయి. మేము కొన్నప్పుడు నీళ్ళు రాలే, ఈ మోరు కట్టిన కాంచె నీళ్ళు వస్తాయి.
మోరే లేదా మనం కొన్నప్పుడు మోరే ఐదెందుకు కొన్నాం?
ఈ మోరు చేయాలి, మోరు చేయటం ఇళ్ళకి నీళ్ళు వస్తాయి మాకు. మోరుకి మొత్తం ఇది కంప్లీట్ చేయాలని చెప్తాను మీకు. అయ్యా మీ కమిషనర్ గారు మీకు దండం పెడతాను, ఇది మమ్మల్ని పట్టించుకోవాలి అంతే.
గత మూడు నెలల నుండి హౌసింగ్ బోర్డు నుండి అంబేద్కర్ కాలనీ మీదుగా అటు నాయన చెరువులోకి ఈ వరద నీరు వెళ్తుంటుంది. కమిషనర్ గారు కొత్తగా వచ్చారని చెప్పి మేము వివిధ రూపాల్లో నిరసన తెలిపి అతనికి స్వయంగా వెళ్ళి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మొన్న మా బీజేపీ కార్యకర్త కూడా అమరణ దీక్ష చేస్తే పదిహేను రోజులు అన్నారు. మొన్న వరదల చిన్న వర్షానికే ఇళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి. అది మన గ్రూపులలో అందరం చూసినాం. ఇప్పుడు ప్రజెంట్ ఇవాళ చిన్న వాన పడితే కూడా కొంచెం వరద పెరిగింది దానివల్ల మేము వచ్చి పర్యటించినాం. ఇక్కడ స్థానిక మహిళలు కూడా ఆందోళన పడుతున్నారు. ఎందుకంటే వర్షాలు వచ్చినాయంటే ఆ కాలువ నీరు వరద మొత్తం అక్కడ నుండి ఆ రైల్వే ట్రాక్ కానుండి మొదలు పెడితే హౌసింగ్ బోర్డు ఇవన్నీ నీళ్లు మొత్తం పైకి తన్ని ఇళ్ళకి వచ్చి వాళ్ళ ఇంట్లో బియ్యాలు కానీ మంచాలు కానీ పరుపులు కానీ ఇవన్నీ ఖరాబ్ అవుతున్నాయి. ఇంట్లో వాళ్ళు నష్టపోతున్నారు. వాళ్ళు ఒకవేళ నైట్ వర్షం వచ్చిందంటే ఇక వాళ్ళు అరిచేతుల ప్రాణాలు పెట్టుకొని బతకాల్సిందే. కాబట్టి దీన్ని ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు ఇంటి పనుల మీద నల్ల పనుల మీద పెట్టిన దృష్టి పేద ప్రజలపై వాళ్ళ ప్రాణాలపై పెట్టి ఈ మురికాలు వెంటనే కట్టాలని చెప్పి మేము మీరు ఏదైతే పారితోషికంగా మూడు మూడు కోట్ల రూపాయలు తీసుకున్నారో వాటికెళ్ళి అవసరమైతే మీరు మీ పై అధికారులు అయినటువంటి కలెక్టర్ గారికి విన్నవించుకోండి. మీరేమైనా ప్రపోజల్ ఉంటే కలెక్టర్ గారికి చెప్పండి, వాళ్ళ ద్వారా డబ్బులు తెప్పించి మీరు వెంటనే ఈ పనులు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. లేకపోతే ఈ కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజలందరూ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సి ఉంటుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
గత మూడు నెలలుగా జమ్మికుంట పట్టణంలో Ambedkar colony, housing board colony, Krishna కాలనీలో వరద ముంపు ఉందని బీజేపీ కార్యకర్తలను ఆందోళన చేసినప్పటికీ కూడా పట్టించుకోకుండా, అభివృద్ధి చేయకుండా ఇంటి పనులే మీద దృష్టి పెట్టేసిన మున్సిపల్ పాలకవర్గం ఏదుందో వసూలు చేసుడు తప్ప అభివృద్ధి పనులు ఇక్కడ జరగలేదు. మొన్న జరిగిన వర్షానికి, భారీ వర్షానికి ఇళ్ళకి ఇంటికి రావడం జరిగింది. ఆ విషయం అప్పుడు మేము చెప్పినప్పటికీ కూడా మున్సిపల్ అధికారులు మా మీద సీరియస్ కావడం జరిగింది. అయినా మేము పట్టించుకోలేదు. సరే, అభివృద్ధి విషయం మనం ఫైట్ చేయాలనుకున్నాం. రాత్రి పడ్డ వర్షాన్ని కూడా ఇండ్లకి రావడం, వాళ్ళు మళ్ళీ ఫోన్ చేయడం మాకు ఈరోజు రావడం జరిగింది. జమ్మికుంట మున్సిపాలిటీకి స్పెషల్ గ్రాంట్గా మూడు కోట్ల రూపాయలు రావడం జరిగింది. ఇక డబ్బులు లేనప్పుడు అత్యవసర పనులకు ఉపయోగించుకోవచ్చు. అంబేద్కర్ కాలనీకి సంబంధించిన ఈ వరద కాలువ విషయంలో ఉపయోగించి తప్పేమున్నదని మేము మున్సిపల్ పాలకవర్గాన్ని అడుగుతున్నాం. మూడు కోట్ల రూపాయలు తక్షణమే మీరు అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలి, లేదంటే మూడు కోట్లు ఏం చేసినా మీ శ్వేతపత్రం విడాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము గత కొంతకాలంగా హౌసింగ్ బోర్డు సమస్యల గురించి మరి అంబేద్కర్ కాలనీ సమస్యల గురించి మేము పోరాటం చేస్తున్నాం బీజేపీ పార్టీ తరఫున. హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి పార్కు ముఖ్యంగా అది వర్షం వచ్చినప్పుడల్లా మునుగుతుంది. ముఖ్యంగా అందులో ఉన్నటువంటి ఆ కరెంటు స్తంభాలు చాలా ప్రమాదకరంగా మారినాయి. కొన్ని స్తంభాలు కూలిపోయినాయి, లైట్లు పోయినాయి, వైర్లు తెగినాయి. దాన్ని మొత్తం వీడియో తీసిన, రాత్రిపూట వీడియో తీసిన, పగటిపూట వీడియో తీసి కమిషనర్ ద్వారా గారికి, ప్రత్యేక అధికారి కాబట్టి నాకు ఆ సార్ గారికి మేము వాట్సాప్ ద్వారా పంపడం జరిగింది. వాట్సాప్లో నేను రెండుసార్లు లెటర్ పెట్టినా, ఆ వీడియోలు కూడా పంపిన. అక్కడ కూలిపోయిన స్తంభాలు, తెగిపోయిన తీగల పరిస్థితి చూస్తే అంత ఎంత ప్రమాదకరంగా మారిందో మీరు గమనించగలరు. ప్రత్యేక అధికారిగా ఉన్నటువంటి కమిషనర్ గారికి నమస్కరించి చెప్పడం ఏంటంటే, మా సమస్యలను, ఈ సమస్యలను ప్రతి ఒక్కటి తొందరగా స్పందించి ప్రజలకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.